Hi, welcome to SubhanGkworld. ఈరోజు మన టాపిక్ వచ్చేసి UNO. సింపుల్గా మనకు ఏవైతే అడుగుతాడో ఆ పాయింట్స్ మాత్రమే మనం చెప్పుకుందాం. ఓకే, సో ఐక్యరాజ్య సమితి UNO, United nations organisation. రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత ప్రపంచ శాంతి కోసం ఏర్పడిన సంస్థ ఏదంటే మనకు UNO. రెండవ ప్రపంచ యుద్ధం మనకు ఎప్పుడు? 1939 నుండి 45 మధ్య జరిగిందమ్మా. దీని తర్వాత మనకు ప్రపంచ శాంతి కోసం ఏర్పడిన సంస్థనే UNO లేదా ఐక్యరాజ్య సమితి. మొదటి ప్రపంచ యుద్ధం తర్వాత, మొదటి ప్రపంచ యుద్ధం 1914 18 తర్వాత ఏర్పడిన సమితి ఏదంటే నానాజాతి సమితి. ప్రపంచ శాంతి కోసం ఏర్పడింది నానాజాతి సమితి. ఓకే, నానాజాతి సమితి. ఇది జెనీవా, దీని యొక్క హెడ్ క్వార్టర్ జెనీవా. 1920లో ఏర్పడింది, 1920లో ఏర్పడింది ఇది. జెనీవా. ఓకే, సో ఇది గుర్తు పెట్టుకోండి. మొదటి ప్రపంచ యుద్ధం తర్వాత 1914 19 18. సో మొదటి ప్రపంచ యుద్ధం తర్వాత ప్రపంచ శాంతి కోసం ఏర్పడిన సంస్థ నానాజాతి సమితి. ఓకే, దీని యొక్క హెడ్ క్వార్టర్ జెనీవా. ఇది క్యాన్సిల్ అయింది. ఎందుకు క్యాన్సిల్ అయిందంటే రెండో ప్రపంచ యుద్ధం జరిగింది కాబట్టి ఇది నానాజాతి సమితి అనేది క్యాన్సిల్ అయింది. ఓకే, ఇక రెండో ప్రపంచ యుద్ధం తర్వాత అంటే 1939 45 మధ్య జరిగింది కదా. సో దీని తర్వాత ప్రపంచ శాంతి కోసం ఏర్పడిన సంస్థ ఏదంటే మనకు ఐక్యరాజ్య సమితి. ఇది 1945 అక్టోబర్ 24న ఏర్పడింది. ఓకే, దీని యొక్క హెడ్ క్వార్టర్ ఏదంటే న్యూయార్క్. దీని యొక్క హెడ్ క్వార్టర్ న్యూయార్క్. మొదట 50 దేశాలు వచ్చాయమ్మా, 50 దేశాలు వచ్చాయి. 51వ దేశం వచ్చేసి మనకు పోలాండ్. 51వది ఏది? పోలాండ్ అమ్మా, పోలాండ్ దేశం. మన దేశము 24వ స్థానం, 24. ఎప్పుడు చేరింది UNOలో అంటే 1945 అక్టోబర్ 30న ఇండియా UNOలో జాయిన్ అయింది. అంటే ఆల్రెడీ ఏర్పడింది, సంతకం చేసింది. కానీ ఎప్పుడు జాయిన్ అయింది ఇండియా? 1945 అక్టోబర్ 30న ఇండియా వచ్చేసి 24వ దేశంగా ఇది జాయిన్ అయింది. ఓకే, UNO యొక్క ప్రధాన కార్యాలయం ఏంటంటే మనకు USA, New York మా, న్యూయార్క్. ఓకే, అయితే UNOలో మనకు ఎన్ని ఆర్గాన్స్ ఉంటాయంటే మొత్తం ఆరు ఆర్గాన్స్ ఉంటాయి, ఆరు అంగాలు. ఒకటి జనరల్ అసెంబ్లీ, సాధారణ అసెంబ్లీ, న్యూయార్క్. దీని యొక్క హెడ్ క్వార్టర్ వచ్చేసి న్యూయార్క్. మొత్తం సభ్య దేశాలన్నీ 193 సభ్య దేశాలు. దీని యొక్క అధిపతి అనలేనా బెర్బాక్, అనలేనా బెర్బాక్. ఓకే, ఇక next second one security council, భద్రతా మండలి, భద్రతా మండలి. సో న్యూయార్క్ మా, USA same. ఇక్కడ సభ్య దేశాలు 15 ఉంటాయి. ఇందులో 10 తాత్కాలిక సభ్య దేశాలు, 5 శాశ్వత సభ్య దేశాలు. ABCFR గుర్తుపెట్టుకో. శాశ్వత సభ్య దేశాలు అంటే ABCFR.
ABCFR, America, Britain, China, so France, Russia. ABCFR, America, Britain, C అంటే చైనా, ఎఫ్ అంటే ఫ్రాన్స్, are అంటే రష్యా. ఓకే, సో ఇక్కడ నెక్స్ట్ రష్యా అయితే దీని యొక్క ప్రస్తుత అధిపతి వచ్చేసి మనకు 2025-26 వచ్చేసి ఇది రష్యా అధిపతి. ఓకే, ఇక ఆర్థిక సామాజిక మండలి, Economic and Social Council, Social and Economic Council, New York headquarter. So సభ్య దేశాలు ఎన్ని ఉంటాయి? 54 సభ్య దేశాలు ఉంటాయి మనకు. ఓకే, 54 సభ్య దేశాలు. ఇక లోక్ బహదూర్ దాబా, లోక్ బహదూర్ దాబా. ఓకే, ఇక నెక్స్ట్ ధర్మ కర్తృత్వ మండలి, ధర్మ కర్తృత్వ మండలి New York head quarter. So సభ్య దేశాలు 5. జేమ్స్ కరియుకి, దీని యొక్క అధిపతి జేమ్స్ కరియుకి. ఇక అంతర్జాతీయ న్యాయస్థానం, ఇంటర్నేషనల్ కోర్టు. సో అంతర్జాతీయ న్యాయస్థానం the Hague, very very important, చాలా సార్లు అడుగుతున్నారు. The Hague Netherland మా, 193 సభ్య దేశాలు ఉంటాయి. సో యుజియువా సోవా, యుజియువా సోవా జపాన్, యుజియువా సోవా జపాన్. ఓకే, ఇక సచివాలయం, సెక్రటరియట్, వెరీ వెరీ ఇంపార్టెంట్. దీని యొక్క ప్రధాన కార్యాలయం New York. Present security council ఎవరంటే Antonio Guterres, Portugal. Very very important, Antonio Guterres 2017 నుండి మా, ఎప్పుడు 2017 నుండి ఈయన కొనసాగుతున్నాడు. అయితే మొదటి సెక్రటరీ జనరల్ ఎవరంటే ట్రిగ్వేలి, నార్వే. ఫస్ట్ సెక్రటరీ జనరల్ ఎవరు? ట్రిగ్వేలి, నార్వే అమ్మా, నార్వే. ఓకే, సో చూసుకోండి. ఇక ప్రస్తుత డిప్యూటీ సెక్రటరీ జనరల్ ఎవరంటే అమినా జే మహమ్మద్, అమినా జే మహమ్మద్ నైజీరియా, అమినా జే మహమ్మద్ నైజీరియా. ఓకే, ఇది గుర్తు పెట్టుకోండి. సో ఇక్కడ 193వ దేశం ఏదంటే మనకు యుఎన్ఓలో చేరిన 193వ దేశము దక్షిణ సూడాన్. వెరీ వెరీ ఇంపార్టెంట్ అమ్మా, దక్షిణ సూడాన్ 2011 జూలై 9న ఇది ఆఫ్రికా ఖండంలో 54వ దేశంగా ఏర్పడింది. ఇది ఆఫ్రికాలో 54వ దేశంగా ఏర్పడింది. యుఎన్ఓలో 193వ దేశంగా ఎప్పుడు? 2011 జూలై 14న జాయిన్ అయింది అమ్మా. యుఎన్ఓలో 193వ దేశంగా 2011 జూలై 14న ఇది జాయిన్ అయింది. దక్షిణ సూడాన్ రాజధాని జుబా. కాబట్టి ఇది చూసుకోండి. తక్కువ అయినా కూడా ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ కాబట్టి ఇది కంపల్సరీ చూసుకోవాలమ్మా మీరు. ఓకే, ఐక్యరాజ్య సమితి మీద మనకు కంపల్సరీ క్వశ్చన్స్ అయితే అడుగుతున్నాడు, కరెంట్ అప్డేట్ అడుగుతున్నాడు. ప్లస్ వీటిలో ఈ సెక్రటరియట్స్ అనేది చూసుకోండి, సెక్రటరీ జనరల్స్ అనేది చూసుకోండి. ఓకే, SubhanGkworld మీకు ప్రతి ఒక్క విషయం కంపల్సరీగా మనకు తెలియజేస్తుంది మా. ఓకే, సో మనకు 100 మార్కులలో ఖచ్చితంగా 70 నుండి 80 వచ్చే విధంగా స్కోర్ చేయబడుతుంది మా, ఓన్లీ SubhanGkworldలో. ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ కూడా చెప్పండి మా. Okay, thank you, all the best.